అందమైన గులాబీ మొక్క, ఎన్ని మొగ్గలో, గుత్తి గులాబీ, దీని పేరు గుత్తి గులాబీ. ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇది మా రోజ్ ప్లాంట్ లాస్ట్ ఇయర్ మొక్కది ఫోటో అనమాట. ఎంత చక్కగా పూలు పూస్తాయో చూడండి, ఎంత వెడల్పుగా, ఎన్ని పువ్వులో చూడండి, ఎట్లా బంచెస్ లాగా వచ్చింది, ఒక పువ్వులన్నీ ఏరి పెట్టినట్టుగా.
చెట్టు చూడండి, ఒకసారి చూడండి ఇక్కడ ఎన్ని మొగ్గలు చూడండి.
ఈ ఇయర్ మళ్ళీ వీడియో చూడండి.
ఇక్కడ ఒక యాభై మొగ్గల పైన ఉంటాయి. ఇంకా టూ డేస్ తర్వాత ఇవన్నీ విప్పుకుంటాయి ఒకటి ఒకటి ఒకటి. ఈ చెట్టు ఏ గుత్తి గులాబీ అంటారు దీన్ని. చూడండి ఎక్కడ చూసినా గుత్తులు వస్తూనే ఉంటాయి. ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాయి ఇప్పుడు ఇవి కూడా ఇలానే పట్టేస్తాయి అన్నమాట. ఇట్లా చిగుర్లు వస్తూ ఇలా వస్తాయి అన్నమాట. ఇవి నేను కొమ్మలు కట్ చేయలేదు, అందుకనేసి ఇవి ఇలా ఉండిపోయినాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ కొమ్మలు తీసేయాలి. తీసేస్తే చాలు ఎన్ని వస్తాయో ఇట్లా చూడండి. ఇట్లా కింద నుంచి చిగురు వస్తుంది, ఇట్లా వచ్చుకుంటూ చూడండి, ఇట్లా వచ్చి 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 ఇట్లా ఒక్కొక్కసారి టూ హండ్రెడ్ అబోవ్ కూడా పువ్వులు ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ ఉన్నది అప్పుడు వీడియోస్ పెట్టలేదు కాబట్టి నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు వీడియో పెడదామని చూశాను. చూడండి ఎన్ని మొగ్గలు చూస్తుంటే. ఇవన్నీ పూసినప్పుడు మీకు నేను చూపిస్తాను. మొగ్గలు పూసినప్పుడు మీకు. దీంట్లో నేనేమి చెయ్యనండి మెయింటెనెన్స్ గులాబీ చెట్లకు, ఓన్లీ కిచెన్ వేస్ట్ అంతే. కిచెన్ వేస్ట్ పెడతాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి దీన్ని గెలగిస్తాను. చూడండి ఎంత కొంచెం మట్టి దీంట్లో, సిక్స్టీన్ ఇంచ్ పాట్ అంతే. చూడండి ఎంత చిన్న దాంట్లో ఎట్లానో నేను హైట్ పెరగకుండా కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ పూసినాక మళ్ళీ మీకు టూ డేస్కు నేను చూపిస్తాను వీడియో చేసి. చూడండి మన గులాబీలు మొగ్గలు చూసాం కదా మొన్న, అన్ని చిన్న చిన్న మొగ్గలు చూడండి ఇప్పుడు అన్నీ విప్పుకుంటున్నాయి, అన్ని పగులులాగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒకటి పూస్తుంది, ఇంకన్నీ ఇప్పుడే విప్పుతున్నాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది మాత్రం ఇట్లా చెప్పాను కదా గుత్తులు గుత్తులు. చూద్దాం ఇంకా టూ డేస్ తర్వాత దీన్ని చూద్దాం ఎలా ఉంటాయో. మళ్ళీ టూ డేస్కు చూడండి ఎట్లా విప్పుకుంటున్నాయో గులాబీలు పువ్వులన్నీ చూడండి ఎట్లా విప్పుకున్నాయో మొత్తము టూ డేస్లో. చూడండి మొత్తం అన్ని మొగ్గలు విప్పుకున్నాయి ఎక్కడ చూసినా సరే. చూడండి ఇక్కడ ఉంది కదా, ఇలా కటింగ్ చేసేస్తున్నాం. చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. ఇలా కటింగ్స్ చేసుకోవడమే గులాబీ మొక్కకు, ఇంకేం ఉండదు. చూడండి ఎంత చూస్తుంటే ఎన్ని పువ్వులు. ఇవి మళ్ళీ మొత్తం ఇప్పాక మళ్ళీ చూద్దాం మనం ఒకరోజు. చూడండి గులాబీని చూపిస్తున్నాను కదా ఫస్ట్ నుంచి, ఇది మొగ్గలు బట్టి నుంచి మీకు ఎట్లెట్లా స్టేజ్లో మారుతూ వస్తుందో చూడండి. ఇప్పుడు అన్ని గులాబీలు ఇంకా టూ డేస్లో మొత్తం విప్పుకుపోతాయి. కాకపోతే రోజు దీన్ని వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉంది, అందుకనేసి ఈరోజు ఇంకా ఫైనల్గా చెప్తున్నాను. చూడండి ఎంత చక్కగా చూడండి ఎన్ని ఒక్కటే కొమ్మ చూడండి, కింద నుంచి ఒక్క కొమ్మ అలా వచ్చేసి ఎన్ని గుత్తులో చూడండి. దీనికి మొత్తం ఎక్కడ చూసినా చూడండి ఒక్క కొమ్మకు ఎట్లా వచ్చేసినాయో ఇట్లా వచ్చేసినాయి అన్నమాట అన్నీని.
దీనికి నేను చెప్పాను కదా, ఏమీ లేదండి. మీరు అప్పుడప్పుడు కొంచెం ఇట్లా ఆకులు ఎండిపోయిన ఆకులు అవి ఉంటాయి కదా, అవి లోపలికి గుచ్చేయండి. ప్లస్ కొంచెం కిచెన్ వేస్ట్ ఎండబెట్టి కొంచెం దీనికి ఇక్కడ పెట్టండి. ఇట్లా ఎప్పుడు మొదల దగ్గర పెట్టొద్దు. మనకి ఎప్పుడైనా సరే కిచెన్ వేస్ట్ పెడితే ఇక్కడ కొంచెం వేర్లకు దూరంగా పెట్టాలి. ఏమవుతుందంటే వేడి పుట్టేసి చెట్లు చనిపోతాయి. అందుకని ఎప్పుడైనా సరే మనం మొదల దగ్గర పెట్టకూడదు. చూడండి ఇక్కడ మొదలు ఉంది నాకు, నేను ఇక్కడ పెడతాను. ఇట్లా చుట్టూరా కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టామనుకోండి మనకి ఇట్లా చె-, కింద నుంచి ఇట్లా చిగుర్లు వచ్చేస్తూ ఉన్నాయి. చూడండి ఎట్లా వచ్చిందో. మళ్ళీ ఇక్కడ నుంచి చిగురు వస్తుందా, ఇది కూడా మొగ్గలు పడుతుంది. అందుకే ఇది నేను ఏం చేశానంటే ఫస్ట్ నుంచి తీశాను. ఇప్పుడు చూడండి ఈ కొమ్మ అయిపోకొచ్చింది, మొగ్గలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది నేను ఇక్కడ వరకు కట్ చేసేస్తాను. అక్కడ కూడా ఇంకొకటి ఉంది చూడండి, ఇంకా వెనకాల కొమ్మ, ఈ కొమ్మను కూడా కట్ చేశాను చూడండి ఇట్లా. ఇప్పుడు ఇది కనిపిస్తలేదు కానీ ఇక చూడండి ఇక్కడ, ఇక్కడ కూడా ఇట్లా కట్ చేసామన్నమాట. ఇట్లా కట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి చిగురు వస్తుంది కదా, ఫుల్ మొగ్గలు వచ్చేస్తాయి అట్లా అన్నమాట. ఎప్పుడైనా గులాబీ చెట్టుకు ఓ చేయొద్దు. టీ పొడి ఉంటుంది కదా, మనం టీ పెట్టుకున్నప్పుడు మీరు టీ పొడి ఒకటి వేయండి, ఎగ్స్, ఎగ్స్ సెల్స్ ఒకటి వేయండి చాలు. ఇంకా మీరు ఏం అక్కర్లేదు. ఎప్పుడో టూ మంత్స్కి ఒకసారి కొంచెం కిచెన్ వేస్ట్ వేయండి, ఇంకా మీకు ఏ ఎరువులు అక్కర్లేదు. అంతా ఇవి కూడా ఆర్గానిక్ అనుకోండి. చూడండి ఎన్ని ఫ్లవర్స్, ఈజీగా గులాబీ మొక్కల్ని పెంచుకోవడం. ఇది గుత్తి గులాబీ చూడండి. ఇది మీకు నేను చూపించడానికి రోజు ఫస్ట్ నుంచి మొగ్గలు పట్టి నుంచి మీకు వీడియో చేసి పెడుతున్నాను. చూడండి ఎన్ని గులాబీలో చూస్తూ ఉంటే అది గులాబీ మొక్కలు ఇలా పెంచుకుంటే మనకు రోజు ఎన్ని పూలు వస్తాయో దేవుడికి ఏ దానికైనా సరే చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కాకపోతే ఇవి పూర్తిగా విప్పేంత వరకు చాలా లెంతీ అవుతుందని నేను ఇప్పుడే తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఇవి పూర్తిగా విప్పితే బాగుంటది. కావాలంటే నేను ఒక ఫోటో యాడ్ చేస్తాను లాస్ట్ టైం పూసింది. చూడండి ఎన్ని పువ్వులో దానికి లాస్ట్లో పెడతాను వీడియోకు ఎండింగ్లో. చూడండి ఎట్లా ఉంటుందో. చూడండి మనం ఇలాంటి అందమైన గులాబీల్ని మొక్కల్ని పెంచుకొని గులాబీలు తీసుకుందాము. దీనికి ఏం లేదు, మీరు ఎప్పుడైనా సరే ఇలా కొమ్ పువ్వులు రాగానే కొమ్మలు కట్ చేసేయండి. మీకు అవి చిగుళ్ళు వచ్చేసి ఇట్లా ఎక్కువ పువ్వులు వస్తూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఎంత వీలుంటే అంత కింది నుంచి ఒక ఫీట్ ఉంచేసి పైనుంచి కట్ చేసుకుంటా పోండి, అంతే. ఇంకా దీనికి ఏం ఉండదు, పెద్దగా మనం చేసే పని ఏమి ఉండదండి. టీ పొడి మాత్రం ఇంపార్టెంట్గా వేసుకోండి ఇంట్లో. చూసారా అందమైన గులాబీ మొక్కలు మనం ఇలా పెంచుకుందాం టెర్రస్ గార్డెన్లో. లోకాం సమస్తాం సుఖినో భవంతు.
చూడండి, అదే చెట్టుకు ఎంత పెద్ద గులాబీయో నేను ఫోటో యాడ్ చేశాను. చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో ఈ గులాబీలు. ఆ పువ్వులు పూసాక మళ్ళీ నేను ఫోటో పెడతాను.